బాధించొద్దు, ఇతరులను వేలు పెట్టి చూపించి తిరస్కరించొద్దు. చెడ్డదాన్ని బట్టి వాళ్ళు అట్లా వీళ్ళట్లని ఎప్పుడు చెడిపోయిన మాటలు మాట్లాడుకోవద్దు. అవి మానేయ్, మానేయ్. లోకాభిరామాయణ మాట్లాడటం మానేయ్.
ఆయన మాట్లాడటం మానే,
లోకములో ఉన్న చెత్త మాట్లాడటం మానేయ్. లోకములో ఉన్న శుద్ధం మాట్లాడటం మానేయ్. వాళ్ళ వీళ్ళ చెడుగులు మానే మాట్లాడటం మానేయ్. అవకాశం ఉన్నంత వరకు దేవుని సంగతులు పది మందికి ఉపయోగపడే మాటలు అయ్యే మాట్లాడు, అయ్యే మాట్లాడు.
మాట్లాడటం మానే.
ఇలాగ నువ్వు చేస్తే ఆశించిన దాన్ని ఆకలి కొనిన వానికి ఇచ్చి శ్రమ పడిన వానిని తృప్తి పరచిన ఎడల వాడి చేత వెయ్యి రూపాయలు చాకరీ చేయించుకుని ఐదు వందలు ఇచ్చి పంపిస్తాడు. కొంతమంది బుద్ధి, వాడి చేత వెయ్యి రూపాయలు చాకరీ చేపిస్తాడు, ఇడేమో పెద్ద పెద్ద మొత్తం ఇచ్చినట్టు ఐదు వందలు ఇచ్చి పంపిస్తాడు. ఒక్కొక్కళ్ళు ఉంటారు నిన్ను గాల్లే. అక్కడ ఏమని రాశాడో తెలుసా? ఏమని రాశాడో తెలుసా? కష్టపడ్డ వాడికి వాడి కష్టానికి తగినట్టు నువ్వు ఇవ్వాలి, లేకపోతే కేసు రాస్తా అన్నాడు. ఆడే పడి ఉంటాడులే, ఎంతో కొంత ఇత్తనం, ఆడే కడుపు నింపుకుంటాడులే, ఆడే ఉంటే ఉంటాడు, సత్య సత్తాడులే అన్నట్టు ఉండకూడదు. అది ఇంత కష్టపడుతున్నాడు, ఈ కష్టానికి ఇంత న్యాయం వీడికి ఇవ్వటం తప్పు లేదు, ఇద్దాం అని అని కష్టాన్ని ఎంచి తగ్గదాన్ని నువ్వు ఇవ్వాలంట. అలా నువ్వు చేస్తేనంట, శ్రమ పడిన వాడంట నీ దగ్గర తృప్తి పడాలంట,
అలా నువ్వు చేస్తేనంట శ్రమ పడిన వాడంట నీ దగ్గర తృప్తి పడాలంట, దగ్గర తృప్తి పడాలంట.
అర్థమైందా? శ్రమ పడ్డవాడికి పావలా ఎక్కువ ఇవ్వు. ఒకసారి మా అమ్మకి చెప్పా, మార్కెట్కి పోయి పదిహేను పదిహేను వేల రూపాయల సరుకులు కొని రిక్షాలో వేసుకొని వస్తుంది. ఇంటికాడికి వచ్చి రిక్షా వాడితో తగాదేసుకుని నేను పది ఇస్తా అంటే వాడు పదిహేను అంటాడు. ఏందమ్మా నీకేం తెలుసా, అడ్డు రోడ్డు కాడికి దొక్కుంటా వచ్చానమ్మా నేను, నీ దొక్కితే నీకు అర్థమైంది అంటున్నాడు. ఏందది, ఏం బరువు, నేనెంత బరువు ఉన్నా ఈ ఎంత బరువు ఉంది? లేదు లేదు, ఆ తక్కువ బరువు ఉంటుందా? నేను పోయే సమయానికి అమ్మా నువ్వు ఎప్పుడైనా రిక్షా దొక్కావే అన్నా. ఆ తొక్కకపోతే చెట్లు కాదు నిలబా నిలబా అంటుంది. నేను దొక్కానే నాకు తెలుసు, ఒట్టి రిక్షా దొక్కితేనే కాళ్ళు పోతాయి. అలాంటిది నిన్ను కూర్చోబెట్టుకొని ఇంత సరుకుని వేసుకొని వాడు అడ్రోడ్డు ఎంత దూరం, ఎక్కడి నుంచి మెరకది, ఆంతో లాక్కుంటూ వచ్చి తీసుకొచ్చి నిన్ను వదిలిపెడితే పదిహేను వేల రూపాయలు సరుకులైతే కొనగలిగేవాడు. అడి పదిహేను రూపాయలు ఇయటానికి ఎందుకుమా, తప్పుమా? అలాగైతే సువార్త ఎలా చెప్పగలవు నువ్వు? దేవుని ప్రేమ ఎలా చూపగలవు? పదిహేను అడిగితే ఇంకొక ఐదు కలిపి ఇరవై ఇచ్చి చల్లగా ఉండు నాయనాను, చల్లగా ఉండు నాయనాను, ఇంకొక ఐదు రూపాయలు ఇచ్చి అప్పుడు నువ్వు మళ్ళా మార్కెట్లో కనపడతాము, దా బండెక్కో అంటాడు. అంతేకాదు, నువ్వు చెప్పిన ప్రతి మాట గౌరవిస్తాడు,
ప్రతి మాట గౌరవిస్తాడు, మాట గౌరవిస్తాడు.
అందులో నువ్వు దేవుడి గురించి చెప్తే ఆ మాట కూడా గౌరవిస్తాడు.
ఆ మాట కూడా గౌరవిస్తాడు, మాట కూడా గౌరవిస్తాడు.
ఏమండి నేను చెప్పే వేస్ట్ మాటలా? అవసరమైనయా? జీవితానికి అవసరమైనవి. వీటిని నువ్వు అనుసరించు. ఆ ప్రేమను బట్టి చాలా మందిని గెలవగలవు నువ్వు.
ఆ ప్రేమను బట్టి చాలా మందిని గెలుచుకోగలవు నువ్వు.
చాలా మందిని గెలుచుకోగలవు నువ్వు.
అట్లా నువ్వు చేస్తే అట్లా నువ్వు చేస్తే కష్టపడ్డోడిని తృప్తిపరిస్తే చీకట్లో నీ వెలుగు ప్రకాశిస్తుంది, అంధకారం సైతం నీకు మధ్యాహ్నపు వెలుగులాగా ఉంటదంట.
అట్లా నువ్వు చేస్తే అట్లా నువ్వు చేస్తే కష్టపడ్డోడిని తృప్తి పరిస్తే చీకట్లో నీ వెలుగు ప్రకాశిస్తుంది, అంధకారం మధ్యాహ్నపు వెలుగులాగా ఉంటదంట.